ఏదైతే ఈరోజు మన వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ ఎందుకు నిర్వహిస్తామో ఇప్పటిదాకా మన పీడిఎస్ సోదరులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు 18 నెలలు గడుస్తున్నప్పటికీ మనకు విద్యాశాఖ మంత్రి అనేది లేదు. విద్యాశాఖ మంత్రి సీఎం వద్దనే ఉంచుకొని కూడా ఈరోజు మనకి పెండింగ్ స్కాలర్షిప్ రాకపోవడంతో విద్యార్థులు మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో మీకు కూడా తెలిసిందే. అంతేకాకుండా గర్ల్స్కి అయితే ఏదో ఉచిత బస్సు సౌకర్యం కల్పించిండు, మనకు కూడా ఉచిత బస్సు సౌకర్యం విద్యార్థులు చదువుకోవడానికి కాబట్టి విద్యార్థులకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా హాస్టల్ ఏవైతే ఉన్నాయో అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి, వాటిని కూడా సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి పలు ముఖ్యమైన 13 డిమాండ్లతో ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా మన సంగారెడ్డి జిల్లాలో కూడా బంద్ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం.
దీంతో పాటుగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష సెక్రటరీ రాజేష్ మాట్లాడుతారు.